Hello, good morning my dear friends. చాలామంది యువత లైఫ్లో సెటిల్ కాలేమని చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసమే ఈ నాకు చిన్న వీడియో. సో నా చిన్న ఒక సజెషన్ వినండి ఒకసారి, మీ ఫ్యూచర్లో కొద్దిగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో విషయం ఏంటంటే, మన తాతలను చూసుకుంటే అదే వ్యవసాయం చేశారు. సో మన తాతల నుంచి మన తండ్రులు వ్యవసాయం చేశారు. ఎందుకంటే మన తాతలు ఎదగలేరు, మన తాతలకు ఆప్షన్ లేదు కాబట్టి వ్యవసాయం చేసి పెరిగారు. సో అదే ఆప్షన్ మన తండ్రులు చేశారు. మన తండ్రులకు ఆప్షన్ లేదు కాబట్టి వ్యవసాయమే చేశారు. సో మన తండ్రుల నుంచి మనము కూడా ఈ రోజుకు అదే వ్యవసాయం చేసుకుంటూనే ఉన్నాం. సో మన కలలు ఎలా ఉన్నాయి? మళ్ళీ ఫ్యూచర్లో నేను ఎదగలేకపోతున్నాను, అనుకున్నది సాధించలేకపోతున్నాను, నేను సినిమా హీరో కావాలనుకున్నాను, నేను ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ కావాలనుకున్నాను అంటే ఇలాంటి కలలు చాలామందికి ఉన్నాయి, చాలామంది అంటూ ఉంటారు కూడా. సో దానికి తగ్గట్టు ఆలోచన లేదు, మాటలు మాత్రం మాట్లాడతారు, ఆలోచన మాత్రం లేదు. ఒక సినిమా హీరో కావాలంటే దానికి తగ్గట్టుగా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. సో దాన్ని బట్టి కొద్దిగా ప్రయాణం చేయాలి, కొన్ని మూమెంట్లు నేర్చుకోవాలి. అవి ఎవరు ఆలోచించరు, అవి ఎవరు చేయరు. కానీ నేను సినిమా హీరోని కాలేను అని చెప్తూ ఉంటారు. ఒక పోలీస్ ఆఫీసర్ కావాలనుకుంటాడు. చాలామంది అంటూ ఉంటారు. ఎందుకంటే విలేజ్లలో మనం చూస్తూ ఉన్నాము, 10 మంది కూర్చున్న తాను ఒక్కొక్కడు ఒక్కొక్క స్టైల్ మాట్లాడుతుంటారు. నాకు ఇలాంటి డ్రీమ్ ఉండి చేయలేకపోయినా, నాకు ఇలాంటి డ్రీమ్ ఉండి కాలేకపోయింది. ఈరోజు మీరు పెట్టుకున్న డ్రీమ్స్ అని చాలామంది మీతో పాటు ఉన్న మీ స్థాయిలో ఉన్న వాళ్ళు, మీకన్నా దరిద్రంగా ఉన్న వాళ్ళు, తిండికి ఇబ్బంది పడుతూ లేని ఉన్న వాళ్ళు కూడా ఈరోజు మీరు అనుకున్న జాబ్స్ అన్ని ఫుల్ఫిల్ చేశారు, చేస్తున్నారు కూడా. అంటే వాళ్ళు కసితో ప్రయాణం చేసి సక్సెస్ అవుతున్నారు. మనమేమో ఏదో మాటలు చెప్పుకొని ఆనే గప్పాలు కొడుతున్నాం. సో నేను చెప్పేది అంటే మిత్రులారా, ముఖ్యంగా మనకు ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి. ఇంతకుముందు మన తాతలకు మన తండ్రులకు ఎలాంటి ఆప్షన్స్ లేకుండే అదే కూలి పని వ్యవసాయం చేసుకొని ఉండేవారు. ఇప్పుడు మనకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి. మనం ఏదనుకున్నా చేయాల్సిన కసి మనలో ఉండాలి, ముందు ఆలోచన మనలో ఉండాలి. ఎంతోమందిని చూస్తున్నాం, ఎంతోమంది సక్సెస్ అవుతూ ఉన్నారు. సో ముఖ్యంగా ఫైనల్గా మీరు చేయాల్సింది ఒకటే పని. 25 సంవత్సరాలు 35 సంవత్సరాల నుంచి మీరు ఊర్లలో ఉంటూ ఉన్నారు, విలేజ్లలో మీరు ఉన్న ప్రదేశంలో తిరుగుతూ ఉన్నారు, మీ దోస్తాలతోనే తిరుగుతూ ఉన్నారు. ఇక చాలు, ఆపేసేయండి. 20-35 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నారు కదా, ఇక ఆపేసేయండి. మీ దోస్తాన్ని కట్ చేయండి, మీ విలేజ్ని కూడా వీలైతే వదిలేసేయండి, కొత్త ప్రపంచం వైపు వెళ్ళండి. ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కొత్త ప్రపంచం వైపు వెళ్ళండి, మీ జీవితం 100% మారుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకోండి. ఎగ్జాంపుల్ సిటీని తీసుకోండి. సిటీలలో చాలామంది గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు, బిజినెస్ మ్యాన్లు చాలామంది ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, సినీ ఫీల్డ్ వాళ్ళు ఉన్నారు.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా లక్షలు సంపాదించుకునే వ్యాపారవేత్తలు, బిజినెస్ వాళ్ళు చాలామంది మన హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళంతా మన విలేజ్ నుంచి వచ్చినప్పుడు పోయిన వాళ్ళే. అంటే అక్కడక్కడ విలేజ్లలో ఉండి చాలా ఇబ్బంది పడి వ్యవసాయం చేసి పోయిన వాళ్ళే వీళ్ళంతా. చాలామందికి తెలుసు సినిమా హీరోలలో చాలామంది చరిత్ర తెలుసు. ఒక్కొక్క హీరో ఏ ఏ స్టేజ్లో ఉన్నాడు, ఎక్కడ ఊళ్ళకి వచ్చిండు, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఈరోజు అంత పెద్ద స్టార్, అంత పెద్ద రెబల్ ఎలా అయ్యారు అంటే ప్రతి ఒక్కరు తెలుసు యువత. మరి ఈరోజు మనం అందరం వాళ్ళ సినిమాలు చూస్తున్నాం, చప్పట్లు కొడుతున్నాం. మరి ఒక్కరైనా కనీసం ట్రై చేస్తురా? ఒక డాన్సర్ కావాలన్నా, ఒక సింగింగ్ కావాలన్నా, ఒక డైలాగు డెలివరీ నేర్చుకోవాలన్నా ఒకరైనా ఆలోచిస్తున్నారా? ఇన్స్టాగ్రామ్లు చూస్తున్నాం, యూట్యూబ్లు చూస్తున్నాం, ఫేస్బుక్లు చూస్తున్నాం, కామెడీలు చూస్తున్నాం, నవ్వుతున్నాం, అయిపోయా. పొద్దున్నే లేస్తున్నాం, మధ్యాహ్నం వరకు ఏదో గప్పాలు కొడుతున్నాం, మధ్యాహ్నం తినేస్తున్నాం, సాయంత్రం అయితే తింటున్నాం, పంతున్నాం. 10 మంది కూడాగానే అరే నా లైఫ్ అట్లా అనుకున్నా, నా లైఫ్ ఇట్లా అనుకున్నా, ఇక నాకు ఎక్కడ వీలు కాలేదు. వీలు కాలేదు కాదు, నీ ఆలోచన, నీ బుద్ధి మారలేదు. మన ఆలోచన విధానం సక్రమంగా ఉండాలి. మనము ఒకటి సాధించాలనుకున్నప్పుడు అలాంటి వ్యక్తిని కనిపెట్టి పసిగట్టి ఆ వ్యక్తి ఎక్కడుండో దాన్ని బట్టి అలాంటి వ్యక్తులేంబడి మనం ప్రయాణం చేస్తేనే అది సాధించగలుగుతాం. పొద్దున్న లేస్తే గప్పాలు కొట్టే వాళ్ళ వెంబడి తిరిగితే ఏం చేస్తాం? జీవితం అక్కనే ఉంటుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఎవరు తప్పుగా భావించకూడదు. ప్రతి ఒక్కరికి డబ్బు చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఎంతోమందిని చూస్తూ ఉన్నాం, మ్యారేజ్ చేసుకుంటున్న ఏజ్ రాగానే మ్యారేజ్ చేసుకున్నాక ఏమవుతుంది? పెళ్ళి సరదా బాగానే ఉంటుంది. పెళ్ళైన తర్వాత పిల్లలు వస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత అప్పుడు డబ్బు మనకు చాలా ముఖ్యం. డబ్బు లేని మనిషి జీవితం లేదు. మరి ఆ డబ్బు లేకుండా ఈరోజు ఎన్నో కుటుంబాలు విడిపోతురు, ఎంతోమంది చనిపోతురు, ఎంతోమంది సూసైడ్ చేసుకుంటారు, ప్రేమించుకున్న వాళ్ళు కూడా విడిపోతారు, సూసైడ్ చేసుకుంటారు. దానికి ముఖ్య కారణం ఏంది? డబ్బే. మరి అలాంటి డబ్బు సంపాదించే అవకాశం ఎంతో ఉంది మనకు. మరి ఎందుకు దాని గురించి ప్రయాణం చేయట్లేదు? సో ఫైనల్ నేను చెప్పేది ఒకటే మిత్రులారా, మీ విలేజ్ వీలైతే మీ విలేజ్లను వదిలేసేయండి, మీ విలేజ్ ఫ్రెండ్స్ని వదిలేసేయండి. ఎందుకంటే చాలు 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు వాళ్ళతో పాటు కలిసి తిరిగారు, కలిసి ఉన్నారు, కలిసిమెలిసి ఉన్నారు. ఇక కొత్త పరిచయాలు పెంచుకోండి, కొత్త వ్యక్తులతో ప్రయాణం చేయండి, మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. 5-10 సంవత్సరాలు ప్రయాణం చేయండి, ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. డబ్బు లేని విలువ లేదు. మీ దోస్తులు ఎక్కడ పోరు, మీ ఊరు ఎక్కడ పోరు. ఎంతోమంది మనం చూస్తున్నాం మన కళ్ళ ముందు, మన పక్కన కూడా కొంతమంది మనతో పాటు తిరిగి ఉన్న వాళ్ళు కూడా వేరే వేరే కంట్రీలలో పోయి సెటిల్ అయ్యారు. అంతేందుకు విలేజ్ పర్పస్లో చాలామందిని చూస్తున్నాం. కులపరంగా చూసుకుంటే కొంతమంది కులస్తులు ఎక్కడ చూసినా కూడా ఫారెన్లో అక్కడక్కడ చాలామంది వాళ్ళ కూతుళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ మంచి మంచి హై రేంజ్లో సెటిల్ అయి ఉన్నారు, మంచి మంచి హై స్కూళ్ళలో చదువుతున్నారు. మరి మన పిల్లలు ఎందుకు చదవకూడదు?
ఆప్షన్స్ ఉండి కూడా చాలామంది వినియోగించుకోవట్లేరు. ఒక మాట ఉంది, ఎద్దున్నోనికి బుద్ధి ఉండదు, బుద్ధున్నోనికి ఎద్దుండదు అన్నట్టుగా చాలామంది డబ్బులు వృధా చేసుకుంటున్నారు, పొలాలు అమ్ముకుంటారు, లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుంటారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తలేరు, డబ్బులు పోగేసుకుంటలేరు, రెట్టింపు చేసుకుంటలేరు. ఎవరండి మనకు చెప్పాల్సింది?